గంగవరములో వెలసిన చౌడమాంబ, మా తోడు నీడగా నీ ఉండాలని పువ్వులు గాజులు పసుపు.
Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Yadiki vlogs YouTube channel. Dasara నవరాత్రుల సందర్భంగా ఈరోజు యాడికి సంత మార్కెట్ శ్రీ చౌడేశ్వరి దేవిని చండికా అమ్మవారిగా అలంకరించారు. ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. అలాగే ఈరోజు పూజకి ఇచ్చిన గాజులను ఇక్కడ డిస్ప్లే చేస్తాను, పూర్తిగా చూడండి. ఇక్కడ తొగటవీర క్షత్రియులందరూ ఆనందం చేస్తున్నారు. అమ్మవారి పద్యాలతో ఎంతో ఉల్లాసంగా ఉంటుంది. ఆ వీడియో కూడా పూర్తిగా చూద్దాం.
మీరు పూజకి ఇవ్వాలనుకుంటే ఆలయ కమిటీ వారిని లేదా ఇక్కడ పూజారి గారిని సంప్రదించండి.
శ్రీ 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 జగదాంబ చౌడేశ్వరి మాతాకు, శ్రీ జగదాంబ చౌడేశ్వరి మాతాకు, శ్రీ జగదాంబ చౌడేశ్వరి మాతాకు.
మహాశాంభవే, మహాశాంభవే, ఒక చేత, ఒక చేత, కంగళే, ఎల్లమనగా, చాకుడు వేళ, నిండా వీరమదు, నిండా వస్త్రములే, పలక, చేత నరకంగా, గొప్ప పుట్టంగా, దక్షిణాయోగానికి, వచ్చిన చేతని, వచ్చిన దేవతలు, మూల మూల, ఏడక్కంబు, ఆకువార, అందముగా, అందముగా, వేడుకాపునందు, నాయకురాంబ, కుటుంబరాంబ, కుటుంబ కబల.
శాంభవి, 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 చిన్నప్పుడే జడలైన, కనులే గొప్పలైన, ఒక్క రాత్రి పొద్దున, కళ్ళ వాకిట నిలిచి, కూతురైనానేమి, ఆర్భాటంగానేమి, అడిగిన వాడే రాజుగాక, భద్రుని కూతురా, పరమేశ్వరుని బిడ్డ, పుట్టిన చెమటలు గొప్పన దాచి, చిన్న చిన్న రాక్షసులు బట్టి, వందల వందల చేసి, పెద్ద పెద్ద రాక్షసులు బట్టి, ఎక్కులు పగలగొట్టి, ఈ కార్తీక మందున పుట్ట మూడు, మూడు, గంజాలు. సాటిరాదని అభయంగా ఇస్తేవి. లోకమాత, కనకదుర్గ, అందముగా, ఆనందవరం నందు, ఈ ఆడికి గ్రామం నందు,
స్వామి, గొడవైనారా?
నగరాంబ.
శ్రీ చౌడేశ్వరి దేవి నవరాత్రులలో జరిగే పూజలకు ఇచ్చిన దాతలందరికీ ఇక్కడ ఆలయ కమిటీ వారు అమ్మవారి కుంకుమ ఇంకా అన్న ప్రసాదము ఇక్కడ బహూకరిస్తారు. మీరు కూడా పూజకు ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఆలయ కమిటీ వారిని లేదా ఆలయ పూజారి గారిని సంప్రదించండి. మీకు తగిన ఏర్పాట్లు వాళ్ళే వివరిస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు చాలామంది భక్తులు, మీ గుడి దేవాలయం అంతా సందడితో నెలకొంది. ఇంకా ఇలాగే మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియోను చూస్తూ మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మనం ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. యాడికి వ్లాగ్స్. జై శ్రీ చౌడేశ్వరి దేవి.